ఈరోజు మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు జరిగిన ప్రోగ్రాంకి మాజీ మంత్రులు వర్యులు మా నాయకులు చంద్రబాబు గారు రావటం, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు రావటం, మిగతా అందరి కార్యకర్తలు పాల్గొనటం మంచి పరిణామం. లోకేష్ బాబు గారు ఇది ఎవరు అనుకున్నారు అంతకుముందు అంత పెద్దగా నేను రాడేమో అని. యువగళంతో లోకేష్ బాబు గారి సత్తా ఏమిటో జగన్మోహన్ రెడ్డి దించే వరకు ఆయన వేల వేల కిలోమీటర్లు నడిచిన విషయం అందరికీ తెలిసింది. అదేవిధంగా ఈరోజు అందరు ప్రజలు ఆయన ఒకటే అంటారు, the hope of the Andhra Pradesh. Andhra Pradesh ప్రజల ఆశాజ్యోతి ఎవరంటే లోకేష్ బాబు. అందుకే ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం నుంచి ఎన్నో అవార్డులు వచ్చినాయి. ఇప్పుడు మంత్రిగా ఎన్నో అవార్డులు తెచ్చుకోబోతున్నాడు. ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు. తప్పకుండా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఆశా జ్యోతిగా అందరి గుండెల్లో నిలిచిపోతాడని చెప్పి కూడా తెలియజేస్తున్నాడు.